Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఈ వీడియోలో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నామండి. ఇవి సముద్రపు చేపలు మెత్తని పారలండి. ఇవైతే మేము ఎప్పుడూ కొనుక్కోలేదు, ఒకసారి చూద్దాం, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి కొనుక్కున్నామండి. సో చూసారుగా, ఇవి mettani paralu. వీటిని నీట్గా శుభ్రం చేసుకొని వాటర్తో చక్కగా కడిగేసుకోవాలండి, సాల్ట్ కూడా యాడ్ చేసుకొని. సో అప్పుడు నీట్గా మనకి వచ్చేస్తుంది. ఆ తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకొని చక్కగా మొత్తం ఈ ఫిషెస్ మొత్తం వే పట్టేటట్టు చక్కగా నీట్గా కలిపేసుకోవాలండి. చూసారుగా, వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకున్న తర్వాత మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మసాలా కోసం ఉల్లిపాయలు, టమాటో, అలాగే అల్లం, వెల్లుల్లి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత చూసారుగా, మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చేపల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ విధంగానే మొత్తం చేపల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చిమిర్చి, అలాగే మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ మసాలాను కూడా యాడ్ చేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాస్త సాల్ట్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇవైతే చాలా బాగున్నాయండి, టేస్టీగా, చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇంకాస్త ఇంకా మరింత టేస్టీగా రావడం కోసం వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క టిప్ని ఫాలో అయిపోయి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ని మీరు కూడా వేసి ట్రై చేయండి. సో చూసారుగా, ఇప్పుడు మనకి పచ్చివాసన పోయేంత వరకు మగ్గింది కదా. ఇప్పుడు ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఆవాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇది మసాలాకు పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు రసం యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూసి, సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇది దగ్గర పడేంత వరకు ఉందామండి. సో చూసారుగా, మనకు ఆయిల్ కూడా పైకి తేలింది, చక్కగా దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. సో చూసారుగా, గ్రేవీ అంతా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫిష్ని యాడ్ చేసుకుందామండి. సో మొత్తం యాడ్ చేసేసుకుందాము. సో వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో చూసారుగా, ఇప్పుడు ఫిష్ని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఫిష్ అన్నిటిలోకి మనం మసాలా అనేది చక్కగా ఇంకుతుందండి. సో చూసారుగా, మనకైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
సో ఇప్పుడు సర్వింగ్ టైం అండి. చక్కగా మనకి చేపల పులుసు, సముద్రపు చేపల పులుసు రెడీ అయిందండి, mettani paralu. సో ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాం కదా, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా చేపల పులుసు రెడీ అండి. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you.